శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. స్నానం చేసే నీళ్లలో ఎలాంటి వస్తువులు కలుపుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో, అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో కొన్ని వస్తువులు కలిపి స్నానం చేసినట్లయితే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తే జాతక దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో చిటికెడు పసుపు కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేస్తే గురుబలం పెరుగుతుంది, ధనం బాగా కలిసి వస్తుంది, వివాహ సమస్యలు దాంపత్య సమస్యలు తొలగిపోతాయి, సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. అలాగే ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా రోజ్ వాటర్ కలుపుకొని స్నానం చేసినా లేదా గులాబీ రేకులు కొన్ని వేసుకొని స్నానం చేసినా శుక్రబలం పెరుగుతుంది. శుక్రుడు రాజయోగాన్ని ఇస్తాడు. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే శుక్రుడి బలం కావాలి. కాబట్టి రోజు పన్నీరు లేదా రోజు వాటర్ కొద్దిగా నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళొచ్చు, కళారంగంలో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళొచ్చు. లేదా గులాబీ రేకులు కొన్ని నీళ్ళలో కలుపుకొని స్నానం చేసినా శుక్రుడి బలం పెరుగుతుంది, ధనప్రాప్తి యోగం కలుగుతుంది. ఆకస్మికంగా ధనం కలిసి రావాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా రోజు వాటర్ కానీ, పన్నీరు కానీ, గులాబీ రేకులు కానీ రోజు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే కొన్ని నువ్వులు రోజు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అప్పుడు ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. అలాగే రాళ్ల ఉప్పు కణికలు రెండు నీళ్ళల్లో కలుపుకొని రోజు ఆ నీళ్ళతో స్నానం చేస్తే బ్లాక్ మ్యాజిక్లు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యులకి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి రాళ్ల ఉప్పు కలిపిన నీళ్లతో రోజు స్నానం చేస్తే పూర్తిగా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, బ్లాక్ మ్యాజిక్స్ మీ మీద పనిచేయవు. అలాగే యాలకులు కొన్ని తీసుకుని ఆ యాలకుల లోపల ఉన్నటువంటి పొడి నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు కొద్దిగా కాగబెట్టి యాలకుల పొడి నీళ్ళలో వేసి కాగబెట్టినటువంటి ఆ గోరువెచ్చని నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని రోజు స్నానం చేస్తే జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి జీవితంలో తొందరగా అదృష్టం కలిసి రావాలంటే ఏం చేయాలి? యాలకుల పొడి నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు వేడి చేసి ఆ నీళ్లు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. అలాగే భయంకరమైన శత్రు బాధలు ఉంటే, అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు విపరీతంగా ఉన్నప్పుడు ఆ శత్రు బాధల నుంచి బయటపడటానికి రోజు స్నానం చేసే నీళ్ళల్లో రెండు లవంగాలు వేసుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. లవంగాలు నీళ్ళలో వేసుకొని స్నానం చేస్తే భయంకరమైన శత్రు బాధలన్నీ తొలగిపోతాయి.
అలాగే మీకు ఉద్యోగంలో సమస్యలుంటే ఆ సమస్యల నుంచి బయటపడి ఉద్యోగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలన్నా, వ్యాపారంలో సమస్యలుంటే వ్యాపారంలో సమస్యలు తొలగిపోయి వ్యాపారంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలన్నా రోజు రెండు తులసి ఆకులు నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. తులసి ఆకులు, తులసి దళాలు నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లతో మీరు స్నానం చేస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వృత్తిలో ఉన్న సమస్యలు తొలగిపోయి నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభించాలంటే, రాజకీయాల్లో చక్రం తిప్పాలంటే, సాంఘికంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే తమలపాకు ఒకటి నీళ్ళల్లో వేసుకొని రోజు తమలపాకు వేసిన నీళ్లతో స్నానం చేయండి. అప్పుడు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలుగుతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, మానసిక ప్రశాంతత లభించాలన్నా రెండు పాల చుక్కలు లేదా ఒక స్పూన్ పెరుగు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో రోజు స్నానం చేయండి. పాల చుక్కలు కానీ పెరుగు కానీ నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే మానసిక ప్రశాంతత ఉంటుంది, అఖండ లక్ష్మీ కటాక్షాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గంధం కానీ చందనం కానీ ఏదైనా సరే స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కలుపుకొని రోజు ఆ నీళ్లతో స్నానం చేస్తే జీవితంలో కష్టసాధ్యమనుకున్న పనుల్లో తొందరగా విజయం సిద్ధింపజేసుకోవచ్చు. బాగా కష్టం అనుకున్న పనులు చాలా సులభంగా పూర్తి కావాలంటే కొద్దిగా గంధం నీళ్ళల్లో కలుపుకొని లేదా చందనం నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో రోజు స్నానం చేయాలి. అలాగే జాతకంలో నవగ్రహ దోషాలుంటే ఆ నవగ్రహ దోషాలన్నీ తొలగిపోవాలంటే, జన్మ జన్మన బాధలన్నీ పోవాలంటే గరిక పోచలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో రోజు స్నానం చేయాలి. అంటే నవగ్రహ దోషాలు పోయి నవగ్రహాలు అనుకూలించాలన్నా, జన్మ జన్మాంతర దోషాలన్నీ తొలగిపోవాలన్నా గరిక పోచలు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతో స్నానం చేయాలి. అలాగే నిరుత్సాహము, బద్ధకము ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే బియ్యం గింజలు రెండు నీళ్ళల్లో వేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ బియ్యం గింజలు వేసినటువంటి నీటితో స్నానం చేయండి. నిరుత్సాహము, బద్ధకము ఇవన్నీ తొలగింపజేసుకొని మనోధైర్యం, ఆత్మవిశ్వాసంతో తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇలా స్నానం చేసే నీళ్ళల్లో ఒక్కొక్క వస్తువు వేసి స్నానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అన్ని రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి కాలసర్ప దోషాన్ని సంపూర్ణంగా పోగొట్టే అద్భుతమైన పరిహారం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఏ వ్యక్తికైనా తరచుగా ఆర్థిక సమస్యలు వస్తున్నా, కుటుంబ సమస్యలు వస్తున్నా, ఆరోగ్య సమస్యలు వస్తున్నా మీ జాతకంలో ఉన్నటువంటి కాలసర్ప దోషాలు కారణమవుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో నూట నలభై నాలుగు రకాలైన కాలసర్ప దోషాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి పన్నెండు రకాలు ఉన్నాయి.
ఎవరికైనా దాదాపుగా వంద జాతకాలలో ఎనభై నుంచి తొంభై జాతకాల్లో కాలసర్పదోషం ఉంటుంది. ఈ కాలసర్పదోషం వల్లే జీవితంలో ఏం చేసినా అదృష్టం కలిసి రాదు, డబ్బు నిలబడదు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి, ఏ పని చేసినా కలిసి రాదు. అయితే ఏ రకమైన కాలసర్పదోషం మీ జాతకంలో ఉన్నా సరే దాన్ని సంపూర్ణంగా పోగొట్టాలంటే మీ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. అప్పుడు మీకు అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి వస్తాయి. మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి కాలసర్పదోషమైనా తొలగిపోవాలంటే ఆవ నూనెతో చేసిన పదార్థాలు వీలైనప్పుడు కుక్కలకు ఆహారంగా వేస్తూ ఉండాలి. అలాగే వీలైనప్పుడు పక్షులకు గింజలు వేస్తూ ఉండాలి. దీనివల్ల కాలసర్పదోషం నుంచి బయటపడతారు. అలాగే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే జపమాలికలలో చందనపు మాలిక అని ఉంటుంది. ఆ చందనపు మాలికను మెడలో ధరించాలి. దానివల్ల కాలసర్పదోషం తొలగిపోతుంది. అలాగే ఆవ నూనెతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా ఎక్కడైనా మీ చేత్తో పంచిపెడితే కూడా వృషభ రాశి వాళ్ళకి కాలసర్పదోషం తొలగిపోతుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళు, అంటే జన్మరాశి కానీ నామరాశి కానీ మిథున రాశి ఉన్నవాళ్ళు పక్షులకు గింజలు ఆహారం వేస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. గణపతిని గరికతో పూజిస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. వీలైనప్పుడల్లా గణపతిని గరికతో పూజిస్తూ ఉండండి. పక్షులకు గింజల ఆహారం వేయండి. మిథున రాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి బయటపడతారు. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళైతే వీలైనప్పుడు మీ చేత్తో దుప్పట్లు ఎవరికైనా దానం ఇస్తూ ఉండండి. పుట్ట కనిపిస్తే పుట్టలో పాలు పోస్తూ ఉండండి. అన్ని రకాలైన కాలసర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే జన్మరాశి లేదా నామరాశి సింహరాశి అయిన వాళ్ళు, సింహరాశిలో పుట్టిన వాళ్ళు కాలసర్పదోషం తొలగిపోవాలంటే కుక్కలకి మినపగారెలు వేస్తూ ఉండండి. మినపగారెలు కుక్కలకు ఆహారంగా వేస్తే సింహరాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి తొందరగా బయటపడతారు. అలాగే సింహరాశి వాళ్ళు రావి చెట్టు దగ్గర వీలైనప్పుడల్లా నీళ్ళల్లో పాలు కలిపి ఆ పాలు పోస్తూ ఉండండి. అది కూడా ఎప్పుడైనా సింహరాశి వాళ్ళు ఆదివారం పూట సూర్య నమస్కారం చేసుకొని లేదా శనివారం పూట సూర్య నమస్కారం చేసుకొని ఆ తర్వాత రావి చెట్టు దగ్గర పాలు నీళ్లు కలిపి పోస్తే సంపూర్ణంగా కాలసర్పదోషం నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా కన్యారాశిలో జన్మించిన వాళ్ళైతే దర్భమాలికను ధరిస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. మనకు దర్భలు ఉంటాయి కదా, ఆ దర్భలతో ఒక మాల తయారు చేస్తారు, దాన్ని దర్భమాలిక అంటారు. ఆ దర్భమాలిక ధరిస్తే కాలసర్పదోషం సంపూర్ణంగా తొలగిపోతుంది. అలాగే కుక్కలకు తీపి పదార్థాలు ఆహారంగా వేస్తే కూడా కన్యారాశి వాళ్ళు సంపూర్ణంగా కాలసర్పదోషం నుంచి బయటపడతారు. తులారాశిలో జన్మించిన వాళ్ళైతే పక్షులకు వీలైనప్పుడల్లా గింజలు వేయాలి. పావురాలకి పక్షులకి గింజలు ఆహారంగా వేయటం. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ విన్నా కూడా కాలసర్పదోషం నుంచి బయటపడతారు. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళైతే గణపతికి లడ్డూలు నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించిన, ఇతరులకు పంచిపెట్టిన కాలసర్పదోషం నుంచి బయటపడతారు. చిన్నపిల్లలకు చెరకు ముక్కలు పంచిపెడితే కూడా వృశ్చిక రాశి పేరు బలాన్ని బట్టి కానీ లేదా జన్మరాశి బట్టి కానీ వృశ్చిక రాశి వాళ్ళు చిన్నపిల్లలకు చెరకు ముక్కలు పంచిపెడితే సంపూర్ణంగా కాలసర్పదోషం నుంచి బయటపడతారు. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళైతే ఎండు కొబ్బరి ముక్కలు షిరిడీ సాయినాథుడి మందిరంలో ఉన్న ధునిలో వేయండి. ఎండు కొబ్బరి ముక్కలు ధునిలో వేస్తే తరచుగా కాలసర్పదోషం నుంచి క్రమక్రమంగా బయటపడతారు. అలాగే ఎక్కడైనా దేవాలయం దగ్గర శనగలు తాళింపు పెట్టినవి భక్తులకు పంచిపెట్టినా కాలసర్పదోషం మొత్తం పోతుంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళైతే స్త్రీలైనా పురుషులైనా కాలసర్పదోషం పోవాలంటే వీలైనప్పుడల్లా శివాలయ ప్రాంగణంలో నువ్వుల నూనె దీపం వెలిగించాలి. అలాగే ఆవు పేడ నుంచి తయారు చేయబడినటువంటి విభూతిని ధరించాలి. భస్మాలలో అనేక రకాలు ఉంటాయి. ఆవు పేడ నుంచి తయారు చేసిన భస్మం ధరిస్తే మకర రాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి బయటపడతారు. కుంభరాశి వాళ్ళైతే వీలైనప్పుడల్లా నీటి కుండలు ఎవరికైనా దానమిస్తే కాలసర్పదోషం నుంచి సులభంగా బయటపడచ్చు. నీటి కుండ చలివేంద్రాలకు ఇచ్చినా లేదా దాహంతో ఉన్న వాళ్ళకి నీటి కుండ ఇచ్చినా కూడా కాలసర్పదోషం నుంచి కుంభరాశి వాళ్ళు బయటపడతారు. అలాగే మీనరాశిలో జన్మించిన వాళ్ళైతే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేస్తూ ఉన్నట్లయితే, ఎక్కడైనా దేవాలయంలో మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేసినా లేదా జన్మ నక్షత్రం ఉన్న రోజు వస్త్రాలు ఎవరికైనా దానం ఇచ్చినా కాలసర్పదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఏ వ్యక్తికైనా జీవితంలో భయంకరమైన సమస్యలు వస్తున్నాయా, దానికి ఖచ్చితంగా వందకి తొంభై జాతకాల్లో కాలసర్పదోషం కారణమవుతుంది. నూట నలభై నాలుగు రకాల కాలసర్పదోషాలు లేదా పన్నెండు రకాలైన ప్రధాన కాలసర్పదోషాలు పోవాలంటే మీ పేరును బట్టి వచ్చే నామరాశి లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి వచ్చే జన్మరాశి, దేన్ని బట్టి అయినా సరే రాశిని బట్టి పరిహారం చేసుకోండి. కాలసర్పదోషాన్ని సంపూర్ణంగా తొలగింపజేసుకొని అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి.